మొదటగా ఎనిమిదవ అధ్యాయం. నిజంగా సచ్చరిత్రలో ఎనిమిదవ అధ్యాయము చాలా అద్భుతమైనది, గొప్పది. దాంట్లో అనంత శక్తి దాగి ఉంది. బాబా గారు కేవలము ఆయన ఒక సద్గురువే కాదు, ఆయన అనంత శక్తి. ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఏది కావాలన్నా ఇస్తాడు. అంటే ఆయన అరటిపండు కావాలన్నాడు అరటిపండు ఇస్తాడు, మోక్షం కావాలన్నా కూడా మోక్షాన్ని కూడా ఇవ్వగలడు. ఏదైనా సులభంగా ఇవ్వగల సర్వ సమర్థుడు మన సాయినాథుడు. ఎనిమిదవ అధ్యాయంలో మానవ జన్మ యొక్క ప్రాముఖ్యత ఎంత గొప్పగా వర్ణించారంటే దానికి ఉదాహరణ నేనే. ఎనిమిదవ అధ్యాయము ఎక్కువ సార్లు చదివి చదివి నేను అందరిలాగా కాకుండా మానవ జన్మ సార్థకం చేసుకోవాలని సాయిబాబా సేవలో ఒక అడుగు ముందుకేసి మా ఇంటిలోనే పద్నాలుగు సంవత్సరాల నుంచి సాయిబాబా సత్సంగ నిలయం పెట్టుకొని చేస్తున్నాం. అంటే ఈ రోజుల్లో వచ్చిన లేజర్ ట్రీట్మెంట్ ఎలాగా మన కంటికి కనిపించకుండా పనిచేస్తుందో ఎనిమిదవ అధ్యాయం కూడా అలాగే పనిచేస్తుంది. దాన్ని చదువుతుంటే మనలో మార్పులు వస్తాయి. అలాగే ఈ ఎనిమిదవ అధ్యాయంలో మనకి మానవులు జన్మ మామూలుగా రాదు. ఎన్నో జన్మల పూర్వజన్మ పుణ్య ఫలం వల్ల మానవ జన్మ లభించింది. ఈ మానవ జన్మని మీరు వృధా చేసుకోకండి. అంటే మళ్ళా తిరిగి మళ్ళా మానవ జన్మ వస్తుందన్నా గ్యారంటీ లేదు. కాబట్టి సమయం సార్థకం చేసుకోండి అని సాయినాథుల వారు సచ్చరిత్రలో ఆయనే కలంగా మారి మనందరికీ చెప్పించాడు. ఒక మాట ఉంది, క్షణభంగురమైన క్షణభంగురమైన ఇటువంటి మానవ శరీరంలో పుణ్యాన్ని సంపాదించే శోకాలు కథా వార్తలు వినే సమయమే సార్థకం, మిగతాదంతా వ్యర్థం. ఏదైతే మనము భగవంతుడికి చేసుకుంటున్నామో అది సచ్చరిత్ర పారాయణం కావచ్చు, పూజ కావచ్చు, అది భక్తి శ్రద్ధలతో చేసిన సమయం సార్థకమవుతుంది. అదే మీ జీవితానికి పనికి వచ్చేదని చెప్తున్నారు. సముద్రంలో నీరు మేఘంలో పడగానే అమృతంలాగా మధురం అయిపోయినట్టు మనం సద్గురు పాదాలు కానీ పట్టుకుంటే మన జీవితము ఎంతో ధన్యమైపోతుంది. మానవ జన్మ గొప్పతనాన్ని అసలు భగవంతుడు మానవులను ఎందుకు సృష్టించాడంటే, ఈ విశ్వంలో ఉండే సృష్టి అంతా చేసిన తరువాత ఆయన చేసిన అద్భుతమైన ఈ కళ సృష్టిని చూసి ఆనందించే జీవి కావాలని మానవుడిని ఆయన తయారు చేశాడు. ఈ మానవుడు నేను చూసిన ఈ సృష్టిని చూసి ఆనందపడతాడని, ఆయన లీలలను అందరికీ చెప్తాడని, వాడు ఆనందించాలని ఆయన చేశాడు. కానీ మానవులైన మనం తెలియక లౌకికమైన పనుల్లో పడి దానిని మర్చిపోతున్నాం. అందుకనే సచ్చరిత్ర చెప్తుంది, మీరు సంపద కోసం పాటుపడబాకండి, ప్రారబ్ధం ప్రకారం ప్రవాహంలాగా వచ్చి పడుతుంది, రేయింబవళ్ళు పరమార్థ సంపదకే పాటుపడండి అని శృతిమాత గర్జిస్తూ చెప్తుంది అంటారు. అంటే వేదాలు పురాణాలు ఇవన్నీ ఏం చెప్తున్నాయంటే మనం భగవంతుడిది చేసుకోవాలని చెప్తున్నాయి. అలాగే ఈ ఎనిమిదో అధ్యాయంలో బాయిజాబాయమ్మ ఆమె బాబా గారిని వెతుకుకుంటూ వెళ్ళి బుట్ట పెట్టుకొని, బుట్టలో రొట్టెలు పెట్టుకొని అడవుల్లో మైళ్ళు మైళ్ళు నడిచి ఆయనకి రోజు భోజనం పెట్టిన తర్వాతే ఆమె భోజనం చేసేది. బాయిజాబాయమ్మ గారి గురించి కానీ చూసినట్లయితే ఆమె బాగా సంపద ఉన్నామే ఆమె. కానీ బాబా గారు ఏ మహిమలో తెలియకముందే ప్రేమగా బాబా కోసంగా వెళ్ళి భోజనం పెట్టింది. అందుకనే మనమందరం కూడా బాయిజాబాయమ్మకి ఎంతో కృతజ్ఞతగా ఉండాలి. ఎందుకంటే ఆ తల్లి కష్టము, ఆమె ప్రతిరోజు అడవులలోకి వెళ్ళి నడిచి మైళ్ళు మైళ్ళు ఆయన ధ్యానంలో ఉంటే అక్కడే కాసుకొని ఆయనకు భోజనం పెట్టి తిరిగి వచ్చి అప్పుడు తినేది ఆమె. ఆమె ప్రేమకి బాబా గారు ఆమె కోసం షిరిడీలో వచ్చి ద్వారకామాయిలో ఉన్నాడు. అది మన భాగ్యం అయిపోయింది, మన పంట పండింది. లేకపోతే బాబా గారు ఏ అడవులలోనో ఉంటే మనం వెళ్ళలేము, అక్కడికి వెళ్ళి ఆయన్ని చూడలేము. చూడండి, ఒక్క స్త్రీ చేసినటువంటి ప్రేమపూర్వకమైన సేవ ఈ జనాలందరికీ ఎంత గొప్పదైపోయిందంటే అంత గొప్పదైపోయింది. ఇక ఎనిమిదో అధ్యాయంలో మానవ జన్మ గురించి ఎందుకు ఇంతగా చెప్పారు అంటే, కాకాసాహెబ్ దీక్షిత్ మానవ జన్మ సార్థకం చేసుకోవాలనే తపనతోనే బాబా దగ్గరికి వచ్చాడు, ఎంతో గొప్ప భక్తుడుగా మారాడు. అలా మీరు కూడా మారండి అని మనకి తెలియజేయడానికే ఎనిమిదో అధ్యాయంలో మానవ జన్మ గురించి చెప్పడం జరిగింది. అలాగే ఇంకొక గొప్ప విషయం చూసినట్లయితే బాబా గారితో తాత్యా మహల్సాపతి ముగ్గురు పద్నాలుగు సంవత్సరాలు ఆయన కలిసి మసీదులో నివసించారు. తాత్యా గారి వయసు చాలా చిన్న వయసు. అసలు ఆ వయసులో పిల్లకాయలు భగవంతుడి దగ్గరికి పోయి పడుకోమంటే తల్లిదండ్రులను వదిలి పడుకోరు. కానీ ఎంత గొప్ప అదృష్టవంతుడో చూడండి. ఆయన బాబా గారితో చివరికి ఆయన వాళ్ళ తండ్రి గారు వెళ్ళిపోయి వివాహం అయ్యేదాకా బాబా గారితోటే ఉన్నారు. ఎంతో అదృష్టం అంటే సచరిత్రలో ఉంది, గురువు యొక్క సహవాసం, గురుగృహ నివాసం అంత సులభంగా దొరకదు, అత్యంత ప్రయాసతో దొరుకుతుందని. కానీ తాత్యాకి వాళ్ళమ్మ చేసిన సేవ వల్ల అతనికి సులభంగా దొరికింది. అతను కూడా మామ మామ అంటూ బాబా గారితో మసీదులోకి వెళ్ళి ఆయనతో పద్నాలుగు సంవత్సరాలు పడుకున్నాడంటే అతను ఎంత గొప్ప భాగ్యవంతుడో కదా. కానీ మీరు ఆ రోజు తాత్యాకు వచ్చిన అవకాశం మనకి లేదే అని మీరు చింతించకండి. సాయి సచ్చరిత్ర ఎక్కడ పారాయణ జరుగుతుందో అక్కడ సాయి ఉంటాడు, దుని ఉంటుంది, గోదావరి తీరం ఉంటుంది. మీరు కూడా సాయితో సహవాసం చేయాలంటే ఇంట్లో సచ్చరిత్ర పారాయణం చెయ్యండి నిత్యము. సాయిబాబా మీ ఇంటిలోనే ఉంటాడు.
అలాగే ఎనిమిదో అధ్యాయంలో ఒక గొప్ప విషయం ఏంటంటే కుశాల్ చందు కుశాల్ చందు బాబా గారు రాతాకి వెళ్ళేవాడు. ఎంత ప్రేమంటే ఊరి పొలిమేరలకు వెళ్ళి బాబా గారిని మంగళ వాయిద్యాలతో తీసుకొని వస్తాడు ఆయన. చూడండి ఎంత ప్రేమ అంటే ఆ రోజుల్లోనే బాబా గారు ఆ రోజుల్లోనే బాబా గారు మనం ఇప్పుడు వన్ డే సత్సంగం అంటున్నాం కదా, అలా కుశాల్ చంద్కి బాబా భక్తులతోటి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఉదయం నుంచి పలహారాలు, మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం దాకా ఉండి అందరూ కబుర్లు చెప్పుకొని వచ్చేవాళ్ళు. ఆలోచించండి, ఆ రోజుల్లో బాబా గారు ఇంకా ప్రకటితం కాకముందే కుశాల్ చందు బాబా గారి కోసంగా మేళ తాళాలతో ఊరి పొలిమేల నుంచి తీసుకురావడం అంటే చిన్న విషయం కాదు ఇది. ఎందుకంటే ఆయన భక్తిని చూపించాడు. ఈ రోజుకు కూడా కుశాల్ చంద్ గృహము మనం అందరం కూడా వెళ్ళి చూస్తున్నాము. వాళ్ళ వారసులు కూడా నిజంగా ఎంతో గొప్పవాళ్ళు. ఆ గృహము అలాగే ఉంది. ఇప్పుడు మనం వెళ్ళి బాబా గారు కుశాల్ చంద్తో ఎక్కడ కూర్చున్నాడు, ఎక్కడ వాళ్ళందరూ మాట్లాడుకున్నారనే విషయాలు మనం చూసుకోగలుగుతాం. కాబట్టి చూడండి, బాబా ప్రతి ఒక్కరికి విలువ ఇస్తాడు. మనము కూడా మానవ జన్మ గొప్పతనం తెలుసుకొని మనం ముందుకు వెళ్ళాలని బాబా గారు ఈ ఎనిమిదో అధ్యాయంలో మానవ జన్మ యొక్క ప్రాముఖ్యతని తెలియజేయడం జరిగింది. తొమ్మిదో అధ్యాయం.